పొత్తులో ఉన్నాం కాబట్టి మనము ఈరోజు ఇక్కడ మేము మాట్లాడుతూ ఉండేది తెలుగుదేశం అభ్యర్థి అని కానీ సైకిల్ అని మేము మాట్లాడతలేదు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాళవ శ్రీనివాసులు ఎన్డీఏలో భాగంగా ఉన్నారు సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది నూటికి నూరు ఎవ్వరూ మార్చలేరు రాబోయేది బీజేపీ ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వమే కాబోయేది నరేంద్ర మోదీ గారే కాబట్టి ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ అని కర్ణాటకలో చాలా ఫేమస్ డబుల్ ఇంజన్ సర్కారా డబుల్ ఇంజన్ సర్కారా అంటుంటారు కర్ణాటకలు అంటుంటారు మేము చెప్తున్నాం మీరు ఎప్పుడైనా ఒకసారి చూడండి రైల్వే లైన్లో రైలు పోతూ ఉంటుంది రెండు ఇంజన్లు పెట్టింటారు ఎందుకంటే లోడ్ ఎక్కువ ఉంటుంది యాభై ఎనిమిది బాక్సులు ఉంటాయి దర్దాపు మూడున్నర వేల నుంచి ఐదు ఆరు వేల వరకు టన్నుల బరువు ఉంటుంది అది లాగాలంటే లాగలేదు ఇంజను డబుల్ ఇంజన్ వేస్తే సునాయాసంగా లోడ్ లాక్కొని పోతుంది కాబట్టి ఈ దేశం అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే అక్కడ ఎన్డీఏ ఉండాలి ఇక్కడ కూడా ఎన్డీఏ ఉండాలి ఇక్కడ ఎన్డీఏ ఉండాలంటే ఎన్డీఏలో పొదంలో ఉన్నటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి మన ధర్మం చాలామంది చెప్తారు నిన్న మొన్న కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినారు ఎక్కువ వాళ్ళ గురించి చెప్పను డైవర్ట్ అవుతాం నీకు దమ్ముంటేరా నీ ఓటడు నువ్వు అట్ట తిట్టినావు ఇట్లా తిట్టినావు నా ధర్మంగా నా పక్క ఉన్నప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి జనరల్ కరియప్ప అనే అతను ఫీల్డ్ మార్షల్ జనరల్ కరియప్ప అనే అతను బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆర్మీ చీఫ్ స్వతంత్రం వచ్చినప్పుడు మన ఆర్మీ చీఫ్ బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ తరపున పోరా అన్నాడు ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత మన ధర్మను పోరాన్నాడు మన ధర్మం అది నేను ఏ పార్టీలో ఉన్నానో అవతల వారిని విమర్శించినా వాళ్ళు నన్ను విమర్శించారు కానీ రాజకీయంలో ఎవరు శత్రువులు ఉండరు ప్రత్యర్థులే ఉంటారు ఎవరైనా కానీ కాలవ శ్రీనివాసులకు నేను ప్రత్యర్థి నాకు కాలవ శ్రీనివాసులు ప్రత్యర్థి ఒకప్పుడు మెట్టుకోని చనిపోయినా నాకు ప్రత్యర్థి నా చేతిలో ఓడిపోయినాడే ఫస్ట్ టైం రాజకీయాలు మొదలైందే మెట్టుపోయినండి ఓడినటువంటి నాకు సరేనండి నన్ను ఓడిపించే కథ తాతలు తరం కాదు నా టికెట్ రాకుండా ఉన్న మాత్రమే అతనికన్నా ఉన్నత స్థాయిలో రేపు పొద్దున ఉంటాను నేను కాబట్టి మనందరి ధర్మం ఏంటంటే ఈ డబల్ ఇంజన్ గవర్నమెంట్ రావాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాసుల్ని మనం గెలిపించుకోవాలా అది మన ధర్మం అది ఒక్కడికి చెప్తున్నా మెట్టిపోతుందని నాకు కొత్తోడు కాదు నాకు బంధువు కూడా వాస్తవం చెప్తున్నా మా భార్య తరఫున బంధువు కూడా బంధువు ఇక్కడ చాలా మంది రేడు నాకు రెండు రకాల బంధుత్వాలు లింగాయతులంతా నాకు బంధువులు రెడ్లంతా మా భార్య బంధువులు రెండు పక్కల బంధుత్వాలు నాకు ఉన్నాయి నేను ఎప్పటి నుంచి కూడా చూసినా ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే అసెంబ్లీలో ఏ రోజు నోరు ఇప్పులేదు మహానుభావుడు నోరు ఇప్పులే అసెంబ్లీలో ఇంక సమస్యలు ఇంకేం మాట్లాడతాడు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ మహానుభావుడు మొక్కలు ఆపి ఎమ్మెల్సీ అనే విషయం ప్రజలకే తెలియదు అట్లా ఉన్నాడు మహానుభావుడు మూడు సంవత్సరాలు దాదాపు ఏపీఐసి చైర్మను చాలా పెద్ద పదవి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందల వేల కోట్ల పరిశ్రమలకి అది ఆయువు పట్ట లాంటిది ఐఏసి కానీ మన రాయదర్గానికి ఉరకబెట్టింది ఏంది లేదు ఏది మాట్లాడితే మాట్లాడక నత్తి ఎంత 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 అంత తప్పితే మాట్లాడకరైనటువంటి వ్యక్తి నన్ను తిట్టిస్తాడు నేను కొన్ని అడిగిన నీవు ఐదేళ్లలో ఏమైనా చేసినావా ఆ రేజ్ ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా అంటే వేరే వాళ్ళు వాళ్ళ విడికి చెప్పి నన్ను తిట్టిస్తాడు ఒకరిని ఒకరు తిట్టుకుంటే లాభం లేదు అడిగిన మాటకి సమాధానం చెప్పాలా నేను ఈరోజు వస్తే ఈరోజు వస్తే ఎన్ని చూపించాలో నేను కొన్ని వందల పండ్లు నేను చేసి చూపిస్తాను ఆయన చూపిస్తాడా ఏంది చేయలే